ఈరోజు వీడియోలో క్యారెట్ హల్వాని ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను చెప్పే ప్రాసెస్లో క్యారెట్ హల్వాని ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా అందరూ లైక్ చేస్తారు. ఒక కొత్త స్టైల్లో ఈ రెసిపీని మీకు చూపిస్తాను. ఈ వీడియో చూశాక మీరు కూడా మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్ని ఫాలో అవుతారు, ఎందుకంటే అంత ఈజీగా చేయొచ్చు కాబట్టి. బ్యాచిలర్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, లేదంటే ఫస్ట్ టైం క్యారెట్ హల్వాని చేసేవారికి నేను చెప్పే సీక్రెట్ ఇంగ్రీడియంట్తో మీ పని చాలా ఈజీ అవుతుంది, టేస్ట్ కూడా సూపర్గా వస్తుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా క్యారెట్స్ని వాష్ చేసి పైన స్కిన్ని కొంచెం పీల్ ఆఫ్ చేయండి. మనం రెగ్యులర్గా వాడే క్యారెట్సే యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ క్యారెట్స్తో హల్వా చేసుకోవడానికి గ్రేట్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా ఫైన్గా గ్రేట్ చేసుకున్నాను. కొలతలకి మెజరింగ్ కప్స్ యూజ్ చేస్తున్నాను. నేను ఒక బిగ్ సైజ్ క్యారెట్ తీసుకున్నా కాబట్టి ఇదొక్కటి 2 కప్స్ వచ్చింది. మీ దగ్గర బిగ్ సైజ్ క్యారెట్ లేకపోతే మీడియం సైజ్వి ఒక 3 తీసుకొని గ్రేట్ చేసిన క్యారెట్ 2 కప్స్ వచ్చేంత వరకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి మీడియం ఫ్లేమ్ పై ప్యాన్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని క్యాష్యూస్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. వీటిని ఒక సపరేట్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తరువాత క్యాష్యూస్ని ఫ్రై చేసిన ప్యాన్లోనే గ్రేట్ చేసి పెట్టుకున్న 2 కప్స్ ఆఫ్ క్యారెట్ని వేసి ఫ్రై చేస్తూ ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేయండి. ఒక 5 మినిట్స్ అయ్యాక క్యారెట్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసి ప్యాన్లో ఉంచండి. ఆ తరువాత హాఫ్ సైజ్ మెజరింగ్ కప్తో పచ్చి పాలను తీసుకుందాం. కావాలంటే కాచి చల్లార్చుకున్న పాలైనా పర్లేదు, యూస్ చేయొచ్చు. ఈ పాలని యాడ్ చేసుకుందాం. క్యారెట్ అంతా కూడా మిల్క్లో ఉడుకుతూ ఉంటుంది. మంటని medium to high flame adjust చేసుకుంటూ మిక్స్ చేస్తూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మీరు స్వీట్ని యాడ్ చేసేలోపే క్యారెట్ అంతా కూడా ఉడికిపోవాలి. లేదంటే పచ్చి పచ్చిగానే ఉండి మీకు క్యారెట్ హల్వా అనేది టేస్ట్ రాదు. మిల్క్లో క్యారెట్ అంతా ఉడికిందో లేదో తెలుసుకోవడానికి టేస్ట్ చేసి చెక్ చేసుకోండి. ఇప్పుడు క్వీన్ ఆఫ్ ఇంగ్రీడియంట్ని యాడ్ చేద్దాం. అదేనండి, వీడియో స్టార్టింగ్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ గురించి చెప్పాను కదా, అదే ఈ స్వీట్ కండెన్స్డ్ మిల్క్. దీనిని హాఫ్ కప్ తీసుకోవాలి, నేను చూపించిన మెజరింగ్ కప్ సైజ్తో. పాలల్లో క్యారెట్ అంతా ఉడికిన తర్వాతనే కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేయాలి. ఇక మీరు ఎటువంటి పంచదార లేదా కోవాని యాడ్ చేసే పని లేదు. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని గెరిటతో మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ స్వీట్ అంతా కూడా క్యారెట్తో కుక్ అవుతూ బబుల్స్లా వస్తుంది.
మీరు స్వీట్ కండెన్స్డ్ మిల్క్ యూజ్ చేశాక మిగిలిపోతే అదే టిన్లో అయితే పెట్టకండి. గ్లాస్ లేదా స్టీల్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. అలా పెడితే 7 నుండి 10 రోజుల వరకు బాగా ఉంటుంది. లేదంటే ఐస్ క్యూబ్స్ ట్రేలో ఫ్రీజ్ చేసి అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. చూసారా, ఇప్పుడు హల్వా అంతా థిక్గా అవుతుంది. మీరు తక్కువ లేదా ఎక్కువ క్వాంటిటీలో క్యారెట్ హల్వాని ప్రిపేర్ చేయాలంటే ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఈజీగా అవుతుంది. సో డెఫినెట్గా ఈ కొలతల్లో ఈ ప్రాసెస్తో ఒకసారి క్యారెట్ హల్వాని ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కుదురుతుంది. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు క్యారెట్ హల్వాని చేసి ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్స్లో చెప్పండి. కొద్దిసేపటికి హల్వా అంతా ఇలా గట్టిపడుతుంది. ఎప్పుడైతే ప్యాన్కి స్టిక్ అవ్వకుండా సపరేట్ అవుతుందో అప్పుడు క్యారెట్ హల్వా రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ముందుగా గీలో ఫ్రై చేసుకున్న క్యాష్యూస్తో గార్నిష్ చేసుకోవాలి. చూసారు కదా, ఈజీ మెథడ్లో క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఇదే కండెన్స్డ్ మిల్క్ యూజ్ చేసి kaju katli ప్రిపేర్ చేశాను. ఆ ప్రాసెస్ ఎలా తెలుసుకోవాలంటే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.